హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ కూడా బాగున్నారా? ఏమి లేదండి. హాయ్ అండి, కుండ బిర్యానీ వేస్తున్నానండి ఈరోజు. కుండతోని పొయ్యి వెలిగించేస్తానండి. కుండ పెట్టుకుని దీంట్లో ఆయిల్ పోసుకుంటున్నానండి. ఈ లోపల దీంట్లో మనకి ఇలా పెట్టు ఆయిల్ కాగి లోపల బియ్యం అండి. 3 గ్లాసులు బియ్యం వేస్తున్నానండి. దీనికి అర కేజీ చికెన్ తీసుకున్నాను. అర కేజీ చికెన్ కడిగేసుకుని ఈ లోపల ఆయిల్ కాగింది కదండి. ఆయిల్ కాగినాక బిర్యానీ సామాన్లు ఇవన్నీ హోల్ గరం మసాలా అండి, ఆకు ఇవన్నీ కలిపి వేసేసుకోవడమే. ఆయిల్ కాగింది. అలాగే పచ్చిమిర్చి అండి, ఒక 5 పచ్చిమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. గోల్డ్ కలర్ అండి టమాటా వేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఓకే, దీంట్లోనే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా కలుపుకోవాలి. కలిపేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత వేపుకోవాలండి. ఇది మూత పెట్టేసుకోవడమే. ఇదంతా ఎగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఇవన్నీ ఎగిపోయినాయి కదా బాగానండి. ఇప్పుడు దీంట్లో ఒక అర కేజీ చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవడమే. ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టుకుని కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇది చికెన్ వేసుకోవాలి. అర కేజీ చికెన్ వేసాను. పసుపు, అలాగే పసుపు కొద్దిగా అర టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్లు కారం
కారం.
వేసుకోవాలి. 2 టీ స్పూన్ కారం, వేసుకొని మొత్తం కలిసేలాగా
కొన్ని చూసావని తీసాను.
కూడా ఇలా కలిపేసుకోవాలి. దాంట్లో కూడా అన్ని కలిపేసుకుని మూత పెట్టుకోవడమే. మళ్ళీని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలి. ముక్క అంతా కూడా ఉడికిపోవాలి. ఉప్పు మొత్తం బిర్యానీకి అన్నింటికి సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి, కళ్ళుప్పు. అలాగే కొత్తిమీర మళ్ళీ మూత పెట్టేసుకోవడమే. ఓకే, దీంట్లో బిర్యానీ మసాలా అండి ఒక స్పూన్ వేస్తాను. దీంట్లో మొత్తం అన్నీ నేను అంతా చూసారు, వాటర్ వచ్చేస్తుంది. ఇలాగా ముక్కంతా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసుకోవడమే. కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకోవడమే. మేము ఎప్పుడన్నా చేసుకోవాలంటే కూడా ఇలా సింపుల్గా చేసేసుకుంటాం. అందుకనేసి మీకు కూడా ఒకసారి చేసి చూపిస్తానండి ఎలా చేసుకుంటాము మేము ఇంట్లో కూడానే. కట్టెల పొయ్యి మీద కదా బిర్యానీ బాగుంటుందండి, ఇలాగా కుండలో చేసుకుంటే. అందుకనేస్తే మట్టి దాంట్లో చేస్తున్నాను అనమాట. ఇలాగా ఇదిగోండి, ఇలా మసాలా అంతా కలిసేలాగా ఈ బియ్యాన్ని కలిపేసుకుని ఒక్క నేను చెప్పా కదండి, ఒక్క 2 నిమిషాలు ఇలా మంట మీద రానిచ్చి అప్పుడు వాటర్ పోస్తానండి. అప్పుడు దాకా కూడా వాటర్ వేయక్కర్లేదు. ఇలా ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని ఒక్కసారి అండి కలిపేసుకుంటే ఇదంతా కూడా. ఇవి 3 గ్లాసులు బియ్యం వేసాను కదండి, బాస్మతి ఏమీ కాదు, మామూలుగా గిద్ద మైసూర్ బియ్యం, చిన్న సన్న బియ్యం అండి ఇవి. అయితే 6 గ్లాసులు వాటర్ పోసానండి, కొలిసేసాను ఇవి. ఇవి కూడా 6 గ్లాసులు అన్నీ కూడా ఇలా పోసేస్తాను. గ్లాసుకి 2 గ్లాసులు. అంతే. ఇలా మొత్తం కలిపేసుకుని అప్పుడు మూత పెట్టుకొని ఉడకనివ్వడమేనండి. ఇంకా ఇలాగా ఓకే, ఉప్పు కూడా చూసుకునండి.
కొంచెం పడుతుందండి ఉప్పు, ఉప్పు పడుతుంది, సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీకి అలా కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు. ఓకేనా? మూత పెట్టేసుకోవడం. ఓకేనండి. కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను కాబట్టి ఎలా ఉన్నది ఏంటి, ఇది కంటిన్యూ చేయమంటారా ఏంటి, ఇలాగ వండమంటారా ఏంటి అనేసి మీరు మాత్రం చూసినాక కమెంట్ మాత్రం పెట్టండి. ఓకేనండి. ఇంకేంటండి చెప్పాలి, ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరూ బాగున్నారా చెప్పమంటారా? ఇది పొయ్యి పెట్టి నేను ఆ లాన్ వీడియో తీస్తుంటే అంతా ఇరిక్ అనేసి నేను బయట ఇదంతా అరేంజ్ చేసుకున్నాను అనమాట. కట్టెల పొయ్యి మీద వండాలి అనేసి ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇలా వండి వీడియోలు పెట్టాలి, ఇదంతా కూడా మన గోదావరి సైడ్ ఇలాగ వండుతారు కదా అంతా కూడా అనేసి అనుకుంటున్నాను. కానీ చేయలేకపోతున్నాను అనమాట అప్పటి నుంచి కూడా. ఇవాళకి మాత్రం కుదిరింది. ఇంకా సండే కూడా ఎలాగో చికెన్ అయింది ఉన్నాయి, ఇంకెలాగో బిర్యానీ ఇంట్లో చేసే కన్నా ఇలా చేసి చూపిద్దాం ఒకసారి వీడియో అనేసి ఇలా చేస్తాను అనమాట. ఇంకేంటండి, ఒకసారి ఇలా కలిపి తిప్పుకుంటే మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా మూత పెట్టేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకోండి, ఉడికిపోతుందండి వేడి మీద. అయిపోయిందండి బిర్యానీ.
ఇక్కడ
బిర్యానీ అయితే రెడీ. కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ రెడీ అండి. ఇంకా వేడి మీద సరిపోతుంది, మొత్తం ఉడికిపోయిందండి. ఇంక వేడి మీద పొయ్యి అయితే మాత్రం ఆర్పేస్తాను. ఇంక నిప్పుల మీద సెగ మీద అలా సరిపోతుంది, తమాస్గా లాగేస్తుంది వేడి. ఒక్క 5 నిమిషాలు అలా వదిలేసామంటే అయిపోతుందండి బిర్యానీ. ఓకేనండి,
ముక్కలు పైన
అయిపోతుంది. ఆగు, వెళ్ళిపోకు, కాలిపోతుందండి. ఎలా ఉంది? బాగుందా?
సూపర్.
బాగుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా, ఈ వంట ఎలా ఉందో కూడా మీరు కమెంట్ చేసి చెప్పండి. ఓకేనండి. కాలిపోతుందండి.
ఎంత వేడా కొండ
బాగుందండి.
సూపర్.
సరేనండి, బాయ్ అండి అందరికీ కూడా. ఓకేనండి.